హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో బాయిల్డ్ ఎగ్స్తో కర్రీ చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో two tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో one and half teaspoon కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీరు మీ టేస్ట్ని బట్టి కూడా వేసుకోవచ్చు. తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపోయేంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా మరిగించుకోవాలి. ఇలా మరగడం స్టార్ట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి బాయిల్ చేసిన ఎగ్స్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను ఫైవ్ ఎగ్స్ వరకు తీసుకున్నాను. ఇప్పుడు అంతా ఒకసారి స్లోగా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ గ్రేవీ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత గ్రేవీ ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో అంతా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాయిల్డ్ ఎగ్స్ కర్రీని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఈ బాయిల్డ్ ఎగ్స్ కర్రీ చపాతీ, పుల్కా అలాగే జొన్న రొట్టెలోకి కూడా చాలా బాగుంటుంది. సో ఇదండి బాయిల్డ్ ఎగ్స్ కర్రీ తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.